నమస్కారం, నా పేరు హనుమంతరావు, అనంతపూర్ లోకలు, రూరల్ మండలం, మాది రాప్తాడు పంచాయతీ, బిఎన్ఆర్ కాలనీ నుంచి వచ్చినాను. ఇదివరకు నాకు లెఫ్ట్ సైడు స్టోన్స్ ఉన్నాయని చెప్పి కందుకూరులో ఒకసారి స్కానింగ్ చేయించినాను. చూపిస్తే ఆడొచ్చేసి టూ పాయింట్ జీరో అని చెప్పుంట్రి. ఆ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. కాకపోతే నాకేమో డౌట్ వచ్చినాయి. పండగకు ఊరికి వెళ్ళి ఉంటుంది, ఆడగా చూపిస్తే ఆ మాట అంటే సరేలే మా ఊరికి పోయి చూపించుకుందామని ఇక్కడికి వచ్చి తెలిసిన వాళ్ళని ఫ్రెండ్స్ని అడిగితే సవీరా దాంట్లో చాలా బాగా చూస్తారు అని చెప్పినారు. అందుకు సవీరా హాస్పిటల్కి వచ్చినాను. ఈడ నరేంద్ర సారు అని మాకు సర్వీసింగ్ చెప్పినారు. మా ఫ్రెండ్ ఒకరిని అడిగినాను, సార్ బాగా రిసీవ్ చేసుకున్నాడు, చూసినాడు, రిపోర్ట్స్ అన్ని చేసినాడు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి నైన్ పాయింట్ ఉంది, నైన్ పాయింట్ ఎంఎం ఉంది. రైట్ సైడ్ వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం ఉంది. దానికి ఇంకా సారు ఇది సర్జరీ చేసుకోవాలా బాబు, ఇట్లా మెడిసిన్ చేసుకుని తగ్గదు, నువ్వేం ఇబ్బంది పడద్దు, పర్లేదు బాగానే నీకేం జాగ్రత్త చేస్తాను, ఏమి ఇబ్బంది ఉండదు, కావాలంటే ఒకసారి చూడండి అంటే, సరే సార్ మీ గురించి మేము చాలా విన్నాము, బాగా చేస్తూ ఉన్నారంట. మా ఫ్రెండ్ కూడా మీ మీద చెప్పినారు అంటే సరే తమ్ముడు అని ఆరోగ్యశ్రీ కింద అప్లై చేసి మీకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేసి పంపిస్తాను తమ్ముడు, మీకు ఏం ఇబ్బంది ఏం లేదు, బాగా చేస్తాను, మీకు ఇబ్బంది ఏం ఉండదు, ఒక రూపాయి కూడా ఖర్చు ఉండదు అని సార్ మాకు మాకు బాగా గైడెన్స్ ఇచ్చినాడు. సారు చెప్పంగానే మేము ఓకే అన్నాము. ఓకే అంటే రిపోర్ట్స్ అన్ని తీసేసుకొని ఆరోగ్యశ్రీకి అప్లై చేసినాడు. ట్వంటీ ఫోర్ అవర్స్లో అప్లై అయింది. అప్లై కాగానే మాకు ట్యూబ్ ద్వారా బ్లాస్ట్ చేసేసి ఆపరేషన్ చేసినారు. అసలు ఆపరేషన్ అనిపించలేదు నాకైతే, జస్ట్ ఊరికే ఏదో మామూలుగా పనుకున్నాను. చాలా సింపుల్గా ఫస్ట్ టైం నేను చేయించుకోవటం, కాకపోతే కొంచెం భయపడ్డా ఫస్ట్ స్టార్టింగ్. బట్ నాకైతే మా ఫ్రెండ్ చెప్పినట్లు సార్ మంచి చాలా ఎక్స్పెక్ట్ వాళ్ళు ఉన్నారు, సార్ బాగా చేసినాడు. అసలు మనీ మనీ thanks సార్కి. అది కూడా కాకుండా సార్ లాంటి వాళ్ళని మాకు అలా అందించిన వాళ్ళ సవీర్ యాజమాన్యానికి thanks. మరియు స్టాఫ్ స్టాఫ్ చాలా కేర్ తీసుకుంటారు, చాలా నీట్నెస్ కానీ, పలకరింపు కానీ, మెయింటెనెన్స్ కానీ, టాబ్లెట్స్ కానీ, ఫుడ్ ఐటమ్స్ ఏ టైం టు టైం తీసుకునేది కానీ, స్టాఫ్ కూడా చాలా సెన్సిటివ్గా చూసుకుంటారు. స్టాఫ్ అయితే వెరీ వెరీ మచ్ సవీరా హాస్పిటల్కి మరీ మరీ thank you.